సో అన్నా క్యాంటీన్ అన్నారు, కళ్యాణ మండపం అన్నారు, అన్నీ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్కి బిర్యానీ సెంటర్కి అయితే వచ్చేసాం.
ఏంటన్నా
స్పాన్సరో లేకపోతే తినటానికో తెలీదు, మేము నలుగురం అయితే వెళ్తున్నాం లోపలికి. So let's go. లోపల అయితే సూపర్గా ఉంది, కలర్ఫుల్గా క్రిస్మస్ వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి.
వాయిస్ ఇస్తున్నావా? కొంచెం పెద్దగా మాట్లాడొచ్చుగా.
వందే భారత్ ఎక్స్ప్రెసా?
వందే భారత్.
వావ్,
అబ్బాయి నాకు విండో సీట్ కావాలి.
విండో సీట్ కావాలంట మనోడికి.
నాకు విండో సీట్.
ఏ బ్రెత్ మంది?
స్లీపరా? స్లీపర్ అయినా పర్లా నాకు.
Okay, B three. So ఈరోజు అయితే మనం బీ త్రీ వందే భారత్లో బీ త్రీ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
హ్యాండ్ వాషా?
హ్యాండ్ వాష్ టికెట్లు టీసీ వస్తున్నాడంట మధ్య మధ్యలో.
నేనే టీసీ.
నువ్వేనా టీసీ? ఓకే, టీసీ వస్తాడు మధ్య మధ్యలో, చెక్ చేసుకోవాలి. బీ త్రీలో ఉన్న ఎన్ని టికెట్లు తీసుకున్నావు బీ త్రీకి? నాలుగేనా?
నాకు లేదా? డబ్బులు కట్టేది నేనే.
వావ్,
బ్రో నాకు
టికెట్లు నాలుగే తీసుకున్నారంట బీ త్రీలో, జాగ్రత్తగా ఉండాలి, టీసీ వస్తాడు.
టీసీ టికెట్ ఏది బ్రో? టికెట్ ఏది? నువ్వేది?
నేను అనిల్ మాయకి ఫోన్ చేస్తా.
ఇది వీడియో తీ బ్రో.
B three.
నన్ను టికెట్ అడుగుతున్నాడు, నేను మా మామయ్యకి ఫోన్ చేస్తాను, అనిల్ మాయకి.
సో ఒకసారి వాష్రూమ్ కూడా అయితే ఒకసారి చూసేద్దాం ఎలా ఉంటుందో వందే భారత్.